AP లో అధికారం ఆ పార్టీదేనా? పోలింగ్ ఏ పార్టీకి అనుకూలంగా నమోదైందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలుపు, అధికారం ఏ పార్టీకి సొంతమయ్యే అవకాశం ఉందనే ప్రశ్నకు వైసీపీకి అనుకూల పరిస్థితులు ఉన్నాయని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో పోల్ మేనేజ్మెంట్, ఇతర అంశాలను పరిశీలిస్తే ఈ విషయాలు సులువుగా అర్థమవుతున్నాయి. 5 ఏళ్ల పాటు ఏపీకి జగన్ సీఎంగా ఉండగా మరో 5 ఏళ్లు కూడా ఆయనే సీఎంగా కొనసాగే ఛాన్స్ ఉందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. రూరల్, అర్బన్ ఏరియాలలో పథకాల ప్రయోజనాలు పొందిన వాళ్లంతా మళ్లీ జగన్నే గెలిపించుకుంటామని చెబుతున్నారు. ycp అభ్యర్థులు పట్టు విడవకుండా చివరి నిమిషం వరకు ప్రచారం చేయడం పార్టీకి కలిసొచ్చింది. జగన్ మళ్లీ సీఎం అయితే మాత్రమే ఇప్పటివరకు అమలైన పథకాలు కొనసాగే అవకాశాలైతే ఉంటాయని చెప్పవచ్చు. వృద్ధులు, మహిళలు రాష్ట్రంలో క్యూ లైన్లలో బారులు తీరారు. వృద్ధులు, మహిళలు రాష్ట్రంలో ఏ పార్టీకి అనుకూలంగా ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందువల్ల రాష్ట్రంలో ycp సులువుగా అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది. రాష్ట్రంలో వైసీపీకి కంచుకోట లాంటి నియోజకవర్గాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ నియోజకవర్గాల్లో వైసీపీకి చెక్ పెట్టే అవకాశం అయితే లేదని తెలుస్తుంది. ప్రతి జిల్లాలో సగానికి పైగా సీట్లు వైసీపీకే వస్తాయని తెలుస్తుంది. కూటమికి వైసీపీకి టఫ్ ఫైట్ ఉంటుందని అందరూ భావించినా ఎన్నికల సమయానికి పరిస్థితులు అన్నీ మారిపోయాయని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. ycp మరోసారి అధికారంలోకి వస్తే ఈసారి జగన్ ప్రధానంగా అభివృద్ధిపై ఫోకస్ చేయనున్నారని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. AP లో వార్ వన్ సైడ్ అని ఫిక్స్ కావచ్చని తెలుస్తుంది. జూన్ 4వ తేదీన వెలువడే ఫలితాలు సైతం వైసీపీకే అనుకూలంగా ఉండబోతున్నాయని ఇందులో ఎలాంటి సందేహం అయితే అవసరం లేదని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. చూడాలి, జూన్ 4వ తారీఖున ఏ పార్టీ కైవసం చేసుకోబోతుంది అనేది అర్థమవుతుంది.